జై గురుదత్త, శ్రీ గురుదత్త. అందరూ మనుషులుగానే పుడతారు, కానీ కొందరు మాత్రమే మహామనుషులుగా నిలుస్తారు. నేటి సమాజంలో నడుస్తున్న స్వార్థం, నేను నా వాళ్ళు అనే పదాలకు పూర్తి భిన్నంగా మేము మా వాళ్ళు అనే భావనతో సమాజంలో మార్పుకు, సంఘహితం కోసం చేసిన కార్యక్రమాలకు తమ సొంత డబ్బులు, ఆస్తులు కూడా అమ్మి నేటికీ ఆ కార్యక్రమాలతో మానవ జాతిలో చిరస్థాయిగా తరతరాలుగా నిలిచిపోయిన వారు మహనీయులు ఎందరెందరో ఉన్నారు. అటువంటి మహనీయుల్లో నేడు ఒక మహనీయురాలు గురించి మనం తెలుసుకోబోతున్నాం. భారత స్వాతంత్ర సమరయోధురాలుగా, సంఘ సంస్కర్తగా, రచయిత్రిగా, న్యాయవాదిగా, సామాజిక కార్యకర్తగా, చెన్నై, హైదరాబాదుల్లో ఉన్న ఆంధ్ర మహిళా సభలను స్థాపించిన స్థాపకురాలుగా, భారతదేశం యొక్క రాజ్యాంగ సభ, భారతదేశం యొక్క ప్రణాళికా సంఘ సభ్యురాలిగా, భారతదేశంలో సామాజిక సేవల తల్లిగా, నేషనల్ కౌన్సిల్ ఆఫ్ ఉమెన్ ఎడ్యుకేషన్కు మొదటి చైర్పర్సన్గా, నేటి మన ప్రాతస్మరణీయురాలుగా గుర్తింపు పొందిన ధీర వనిత దుర్గాబాయమ్మ గారు. అదేనండి దుర్గాబాయి దేశ్‌ముఖ్ గారు. దుర్గాబాయి దేశ్‌ముఖ్ గారు గారి గురించి ఒక్క మాటలో చెప్పడం అనితర సాధ్యం. దేశ స్వాతంత్రం కోసం మొక్కవోని ధైర్యంతో తన బాల్యం నుంచే పోరాడిన వీర వనిత ఆమె. ఒక నిర్భయమైన స్వాతంత్ర సమరు సమరయోధురాలు ఆమె. అటు స్వతంత్ర సమరంలో పాల్గొంటూనే ఇటు సామాజిక కార్యక్రమాలను తన భుజాన వేసుకుని మహిళాభ్యుదయానికి పాటుపడిన మహనీయురాలు దుర్గాబాయమ్మ గారు. సమాజంలో అప్పట్లో పాతుకుపోయిన అనేక రుగ్మతల నుంచి మహిళలను, బాలికలను కాపాడిన సామాజిక కార్యకర్త ఆమె. తన జీవితాన్ని స్త్రీ జనోద్ధరణకు అంకితం చేసిన స్ఫూర్తి ప్రదాత దుర్గాబాయమ్మ గారు. ఒక మధ్యతరగతి కుటుంబంలో, బ్రాహ్మణ కుటుంబంలో, అందున తూర్పుగోదావరి జిల్లాలో పంతొమ్మిది వందల తొమ్మిది జూలై పదిహేనున సరిగ్గా ఇదే ఇదే రోజున మధ్యతరగతి దేశస్థ బ్రాహ్మణ కుటుంబంలో రామారావు, కృష్ణవేణమ్మ దంపతులకు దుర్గాబాయమ్మ గారు జన్మించారు. పువ్వు విచ్చుకున్న వెంటనే పరిమళింపచేస్తుంది అన్నట్లు దుర్గాబాయమ్మ గారు కూడా పుట్టిన తర్వాత ఆమెలో ఒక దేశభక్తురాలిగా, స్వాతంత్ర సమరయోధురాలిగా, సంఘ సంస్కర్తగా, కార్యకర్తగా, రచయిత్రిగా పరిమళి పరిమళించారు.
తన కాలంలో మరెవ్వరూ చూపని ధైర్య సాహసాలను, ప్రజ్ఞను చూపి చరిత్ర పుటల్లో నిలిచిపోయారు దుర్గాబాయమ్మ గారు. దుర్గాబాయమ్మ గారు మన తెలుగు రాష్ట్రాలు గర్వింపదగ్గ మహిళా మూర్తులలో దుర్గాబాయమ్మ గారు అగ్రగణ్యులుగా మనం చెప్పుకోవచ్చు. నేడు వారి జయంతి సందర్భంగా ఒక్కమారు వారి పాదాలకు నమస్కరిస్తూ, ఒక వ్యక్తి వ్యవస్థగా మారిన సందర్భాలు అనేకం. అలాంటి వ్యవస్థ ఎవరన్నా ఉన్నారు అంటే, అందునా స్త్రీమూర్తుల్లో ఉన్నారు అంటే అది దుర్గాబాయి అమ్మగారే. ఆమె న్యాయ కోవిదురాలిగా, మేధావిగా అప్పటి జాతీయ నేతలందరి చేత గుర్తించి గౌరవం పొందినటువంటి మహానుభావురాలు దుర్గాబాయమ్మ గారు. దుర్గాబాయమ్మ గారు ఎక్కువగా రాజమహేంద్రవరం, కాకినాడలో చిన్నతనం అంతా గడిచింది. దుర్గాబాయమ్మ గారికి ఎనిమిది సంవత్సరాల వయసులోనే ఆమె మేనమామ గారు సుబ్బారావు గారితో వివాహం జరిగింది. నేను విద్యను కొనసాగించాలి అంటే ఖచ్చితంగా ఈ వివాహం నాకు అడ్డు రాకూడదు. చదువు గురించి వ్యక్తిగత ఆనందాన్ని కూడా దూరం చేసుకున్నటువంటి వ్యక్తి మన దుర్గాబాయమ్మ గారు. మరికొన్ని కారణాల రీత్యా భర్తగా అయిన మేనమామ సుబ్బారావు గారిని విడిచిపెట్టవలసిన పరిస్థితులు ఏర్పడ్డాయి. అయితే దుర్ దుర్గాబాయమ్మ గారు తీసుకున్న నిర్ణయంలో ఆమె తల్లిదండ్రులు కూడా ఆమెకు సహకరించి మద్దతు తెలిపారు. మానవత్వంతో సమానమైన వ్యక్తిగా ఆమె తన మొదటి భర్త సుబ్బారావు గారు తర్వాత ఇంకొక పెళ్లి చేసుకున్న తర్వాత సుబ్బారావు గారి మరణాంతరం ఆయన భార్యను వితంతువుగా ఆదరించి సుబ్బారావు గారి భార్య భార్యను దుర్గాబాయమ్మ గారు ఎంతగానో ఆదరించారు. చింతామణి దేశ్ముఖ్ మరియు దుర్గ దుర్గాబాయి గారు కూడా ఆమెకు ఎంతో రకంగా కూడా ప్రోత్సాహం ఇచ్చారు. అంటే చింతామణి దేశ్ముఖ్ గారు అంటే దుర్గ దుర్గాబాయమ్మ గారి యొక్క భర్త గారండి. దుర్గాబాయి గారు చిన్ననాటి నుండే స్వాతంత్ర పోరాటంలో పాలు పంచుకున్నారు. తన పన్నెండేళ్ల వయసులోనే ఆంగ్ల విద్యపై పోరాటం ప్రారంభించారు. ఆమె రాజమహేంద్రవరంలో బాలికలకు హిందీ విద్యను అందించడానికి బాలికా హిందీ పాఠశాలను ప్రారంభించారు. తెలుగు గడ్డపై మహాత్మా గాంధీ రాకను పురస్కరించుకుని పన్నెండేళ్ల వయసులోనే ఈమె విరాళాలను సేకరించారు. సేకరించడమే కాదు, కరెక్ట్గా, డైరెక్ట్గా, ప్రత్యక్షంగా ఆయన వద్దకే వెళ్ళి ఆయనకి ఆ విరాళాలను అందజేశారు. మహాత్ముని సూచన మేరకు మారు ఆలోచించకుండా ఆమె చేతులకున్నటువంటి బంగారు గాజులను కూడా విరాళంగా ఇచ్చేశారు. ఆ చిన్న వయసులో ఆమెకి దేశభక్తి అంటే ఎంత బాగా పడిందో నిజంగా వాళ్ళ తల్లిదండ్రులు అదృష్టవంతురాలు. పంతొమ్మిది వందల ఇరవై మూడులో కాకినాడలో కాంగ్రెస్ సభలకు వాలంటీర్గా పనిచేశారు ఆవిడ.
నెహ్రూ గారు ఆ సభకి హాజరవ్వాలి, హాజరవుతున్నారు. హాజరయ్యే సందర్భంలో ఆయన దగ్గర టికెట్ లేని కారణం చేత ఆయన్ను అనుమతించక తన కర్తవ్య నిర్వహణకు గాను ఆయన నుండే, అంటే నెహ్రూ నుండే ప్రశంసలు పొందారు దుర్గాబాయమ్మ గారు. ఆపై మహాత్ముని ఆంధ్ర పర్యటనలో ఆయన హిందీ ఉపన్యాసాలు చెప్తున్నప్పుడు తెలుగులో అనువదించగలిగిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారు అంటే మన దుర్గాబాయమ్మ గారినే చెప్పేవారు. ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొని అరెస్టు కూడా కాబడింది మన దుర్గాబాయమ్మ గారు. స్వాతంత్ర సమర కాలంలో ఉద్యమాల్లో పాల్గొని విరామ సమయాల్లో విద్యాభ్యాసం చేసి M A political science, B L, B A honours న్యాయకోవిదురాలుగా, ప్రఖ్యాత క్రిమినల్ లాయర్గా పేరుగాంచారు దుర్గాబాయమ్మ గారు. దుర్గాబాయమ్మ గారు అనేక మహిళా సంస్థలు, సాంఘిక సంక్షేమ సంస్థలను ప్రారంభించి స్త్రీల అభ్యున్నతికి కృషి చేశారు ఆమె. ఈమె ఆధ్వర్యంలోనే పంతొమ్మిది వందల ముప్పై ఏడులో చెన్నపట్నంలో, అంటే ప్రస్తుతం చెన్నైలో ఆంధ్ర మహిళా సభను స్థాపించబడింది. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో లిటిల్ లేడీస్ ఆఫ్ బృందావన్ అనే బాల సంఘాన్ని ప్రారంభించారు. ఆమె పంతొమ్మిది వందల నలభై ఒకటిలో ఆంధ్ర మహిళా పత్రికను స్థాపించి సంపాదకత్వ బాధ్యతలను కూడా నెరవేర్చారు. ఎంత గొప్పగా చేశారు, ఎంత కష్టపడ్డారు. చిన్న పని చేసి మేము అలసిపోయామనుకుంటారు, కానీ ఆవిడ దేశం కోసం ఎంత కష్టపడ్డారు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో హైదరాబాదులో ఆంధ్ర మహిళా సభను స్థాపించారు. ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎంతమంది అడ్డుపడినా పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో హైదరాబాదులో ఆంధ్ర మహిళా సభను స్థాపించి తీరారు. ఆంధ్ర విశ్వవిద్యాలయంలో మహిళా వసతి గృహాల ఏర్పాటుకు ఎంతగానో పాటుపడ్డారు. రాష్ట్రమంతటా ఎన్నో కళాశాలలు వసతి గృహాలు, నర్సింగ్ హోములు, వృత్తి విద్యా కేంద్రాలు నెలకొల్పారు. చెన్నైలో డెబ్భై మంది కార్య కార్యకర్తలతో ఉదయవనం అనే పేరుతో సత్యాగ్రహ శిబిరాన్ని ఏర్పరిచారు. పంతొమ్మిది వందల యాభై మూడులో అప్పటికి ఆర్థిక మంత్రి చింతామణి దేశ్ముఖ్ గారితో వివాహం జరిగింది. చింతామణి దేశ్ముఖ్ గారు దుర్గాబాయమ్మ గారికి వివాహం చేసుకోవడం జరిగింది. అప్పటి నుంచి దుర్గాబాయమ్మ గారల్లా దుర్గాబాయి దేశ్ముఖ్గా పేరు మారడం జరిగింది. అప్పుడు తన మేనమామ భార్య, మేనమామ గారు చనిపోతే ఆ భార్యను ఈమె దగ్గర పెట్టుకుని, ఆ వితంతువుని దగ్గర పెట్టుకుని వృత్తి శిక్షణ నేర్పించి ఆమెను ఆమె కాళ్లపై నిలబడే విధంగా అవకాశాలు కల్పించారు దుర్గాబాయి దేశ్ముఖ్ గారు. ఎంత గొప్ప మనిషి అండి. పెళ్లి చేసుకున్న తర్వాత, అంటే చింతామణి దేశ్ముఖ్ గారిని పెళ్లి చేసుకున్న తర్వాత దుర్గాబాయమ్మ గారల్లా దుర్గాబాయి దేశ్ముఖ్గా తయారయ్యారు. పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో సాక్షరతా భవన్ అని ప్రారంభించారు.
ఆంధ్ర విశ్వవిద్యాలయం దుర్గాబాయి దేశ్‌ముఖ్ గారికి పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో గౌరవ డాక్టరేట్ ప్రదానం చేశారు. అంటే వారు చేసినటువంటి సేవలకి గుర్తింపుగాను పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో గౌరవ డాక్టరేట్ ఇచ్చారు. భారత రాజ్యాంగ నిర్మాణ సభలో పంతొమ్మిది వందల నలభై ఆరు నుండి పంతొమ్మిది వందల యాభై వరకు సభ్యురాలిగా పనిచేసిన పిమ్మట పంతొమ్మిది వందల యాభై రెండులో ప్లానింగ్ కమిషన్ సభ్యురాలిగా పనిచేశారు. ఆ సందర్భంలో ఈ మన దుర్గాబాయి దేశ్‌ముఖ్ గారు చింతామణి దేశ్‌ముఖ్ గారితో పరిచయం కలగటం, వివాహం జరగటం అప్పుడే జరిగింది. సరిగ్గా వీరి వివాహం జనవరి ఇరవై రెండు పంతొమ్మిది వందల యాభై మూడులో జరిగింది. ఈవిడ పంతొమ్మిది వందల యాభై మూడు ఆగస్టులో భారత ప్రభుత్వంచే నెలకొల్పబడిన కేంద్ర సాంఘిక సంక్షేమ బోర్డుకు వ్యవస్థాపక అధ్యక్షురాలుగా కూడా పనిచేశారు. ఢిల్లీలో ఉన్న బ్లైండ్ రిలీఫ్ అసోసియేషన్కు అధ్యక్షురాలుగా కూడా పనిచేశారు. బ్రిటిష్ అధికారులచే ఆడసింహంగా వర్ణించ అభివర్ణించబడ్డారు. అంత ధీవనితగా పేరు ప్రఖ్యాతులు పొందారు. తనను తాను సంఘానికి సమర్పించుకున్న పూజనీయ వ్యక్తిగా, చైతన్య సేవా స్రవంతిగా అందరి నోటా కీర్తించబడిన వారు మన దుర్గాబాయి దేశ్‌ముఖ్ గారు. దుర్గాబాయి దేశ్‌ముఖ్ గారు ప్రేరణ పొందడానికి, అందరిలోనూ దేశభక్తి కలగటానికి అందరినీ కూర్చోబెట్టి దేశభక్తుల చరిత్రలు చెప్పేవారు. ఇది ముఖ్యమండి. ఇది లేకపోవటం వల్లనే నాడు ఆ రోజు చక్కగా ఉండేవి నాటి పరిస్థితులు. నేడు ఆ పరిస్థితులు లేవు. పాఠాలు చెప్పడానికే సరిపోట్లా, ఇంకా దేశభక్తుల చరిత్రల గురించి చెప్పడానికి ఇష్టపడట్లా. విద్య నాశనం అయిపోయింది అని చెప్పుకోవడానికి ఇది ఒక్కటే. కనీసం ఆ రోజుల్లో ఒక చక్కటి ఒక నీతి చెప్పేటటువంటి ఒక పీరియడ్ ఉండేది. ఇప్పుడు నీతి చెప్పడమే కాదు, పాఠాలు చెప్పడానికే పీరియడ్స్ సరిపోట్లా. అలా ఎంతమందినో దుర్గాబాయి దేశ్‌ముఖ్ గారు మార్చారు, తీర్చిదిద్దారు. ఆమె సంకల్ప బలం ఎంత గట్టిదంటే ఒక్క ఆంధ్రదేశంలోనే వంద విశాలమైన ప్రాంగణాలు ఈ ప్రయోజనం కోసం వెలిశాయి అంటే దుర్గాబాయి దేశ్‌ముఖ్ గారి యొక్క ప్రేరణ స్త్రీలలో ఎంతవరకు వెళ్ళిందనేది మనకు తెలుస్తోంది. కొన్ని వేల మంది స్త్రీలను ఉద్ధరించడానికి అనువైన పలు కార్యక్రమాలు చేపట్టారు. ఎన్నో అడ్డంకులు వచ్చినాయి. ఎన్ని అడ్డంకులు వచ్చినా అడ్డంకులు వచ్చాయి కదా అని భయపడి కూర్చోలా, దాన్ని అధిగమించి ముందుకెళ్లారు. ఆమె అనుభవాలతో స్టోన్స్ the that speak అని ఒక పుస్తకాన్ని రాశారు. మాట్లాడే రాళ్ళు, స్టోన్స్ that speak.
ఆ పుస్తకం చాలా అద్భుతంగా ఉంటుందండి. మనం పునాది రాయి ఒకటి వేస్తే అది ఒక సంకల్పానికి ప్రతీక. ఆమె చెబుతూ ఉండేవారు ఎప్పుడు కూడా, మనం ఒక పునాది రాయి వేసామనుకోండి, అది ఒక సంకల్పానికి ప్రతీక. నేను ఇక్కడ ఏడంతస్తుల మేడ కట్టాలనుకున్నా ఒక పునాది రాయి వేశా, అది వందేళ్లైనా అలాగే ఉంటుంది, అది మాట్లాడదు అనుకోకండి. ఏమిటి రాయి, పునాది రాయి ఎవరేశారు? ఫలానా ఆయన. ఎప్పుడు వేశారు? వందేళ్ల క్రితం. ఎందుకు వేశారు? ఏడంతస్తుల మేడ కట్టాలని. ఏముంది? కట్టలేదు. ఆయన ఏడి? కాలగర్భంలో కలిసిపోయాడు. అంటే ఇప్పుడు ఆ రాయి సంకల్ప శుద్ధి లేని ఒక వ్యక్తి గురించి మాట్లాడుతున్నట్టేగా. మరో పునాది రాయి ఉంది, దాని పక్కనే ఒక విశ్వవిద్యాలయం, ఒకవైపున వైద్యాలయం, మరొక వైపున కళాకేంద్రం, వాటి వెనుక ఒక ఏడంతస్తుల మేడ వచ్చింది. ఒక వ్యక్తి ఏ లక్ష్యంతో ప్రారంభించాడో, అది ఎలా తీర్చదిద్దిబడిందో, ఎంతమంది ఆ లక్ష్యం వైపు అడుగులు వేసి దేశ చరిత్ర చరిత్రలో కీర్తిపుటల్లో అదనంగా ఎన్ని చేర్చగలిగారో మాట్లాడలేదు. అనుకున్న ఆ పునాదిరాయి సజీవ సాక్ష్యాలతో చెబుతున్నదా? లేదు. అందుకే ఆమె ఆ పేరు పెట్టారు. ఆ పుస్తకంలో ఆమె కాలాన్ని ఎలా వినియోగించుకోవాలో రాస్తూ ఒక విషయం చెప్పారు. ఒక సంకల్ప శక్తి కలిగిన వ్యక్తి, కాలం విలువను అర్థం చేసుకోగలిగిన వ్యక్తి, ప్రణాళికాబద్ధంగా కాలాన్ని తీర్చుకోగలిగిన వ్యక్తి ఏ కార్యాన్ని సాధించాలనుకున్నాడో దానికి అనుసరించాల్సిన వ్యూహాన్ని సిద్ధం చేసుకుని లోభకారకాలను మోహకారకాలను జయించి నిలబడగలిగిన వ్యక్తి కొన్ని కోట్ల రూపాయలు సంపాదించి తీసుకురాగలడేమో కానీ కోట్లాది రూపాయలు మాత్రం అటువంటి వ్యక్తిని తయారు చేసి తీసుకురాలేవు. అటువంటి వ్యక్తులు దేశ చరిత్రను తిరగరాస్తారు అని ఆమె అన్నారు. ఈ విధంగా ఎందరెందరు మహిళల్లో చైతన్యం తీసుకొచ్చారో మహానుభావురాలు మనం చెప్పలేం. నేటి మహిళల్లో ఒక మంచి విషయాల్లో చొరవ, తెగువ రెండు కలిగి ఉన్నారు అంటే నేటి మహిళలు ఆ బీజం ఎక్కడ పడింది అంటే దుర్గాబాయి దేశ్‌ముఖ్ గారిదే అని ఖచ్చితంగా సగౌరవంగా మనం మాట్లాడుకోవచ్చు. మనం చేసే దానిలో సత్యం ఉంది అంటే ఎంతవరకైనా పోరాడి గెలవాలి అనేది ఆమె యొక్క భావన. అటువంటి దీవనిత డెబ్భై రెండో ఏట, అంటే ఆమె డెబ్భై రెండో ఏట అంటే పంతొమ్మిది వందల ఎనభై ఒకటి మే తొమ్మిదో తేదీన హైదరాబాదులో పరంపదించారు. కాలోహి దురతిక్రమ అన్నట్టు కాలోహి దురతిక్రమ.
కాలాన్ని ఎవ్వరూ అతిక్రమించలేరు. కానీ ఆమె బ్రతికున్న కాలంలో మంచిని పట్టుకుని నడిస్తే కష్టమనే పెద్ద కడలిని కూడా ఎలా దాటవచ్చునో అని ఎందరికో ఎందరికో స్త్రీలోకానికి ఆదర్శనీయురాలుగా అయ్యి నిరూపించి చూపించారు. ఒక్క స్త్రీలోకానికే కాదండి, యావత్ మానవ జాతికి ఒక మార్గాన్ని చూపిన గొప్ప సేవకురాలు దుర్గాబాయి దేశ్‌ముఖ్ గారు. దుర్గాబాయి దేశ్‌ముఖ్ గారు మరణం లేని ఒక వ్యవస్థగా ఎప్పుడూ మన మధ్యనే చిరస్థాయిగా నిలిచి ఉంటారని కోరుకుంటూ నేడు దుర్గాబాయి దేశ్‌ముఖ్ గారి జయంతి సందర్భంగా ఒక్కసారిగా వారికి నివాళులు అర్పిస్తున్నాం. ఒక స్త్రీకి భారతీయ సంస్కృతి ఇచ్చిన స్థానం చాలా గొప్ప స్థానం. ఎంత గొప్ప స్థానం ఇచ్చిందంటే ఆ స్త్రీ ఏమి చెప్పితే ఆ విధంగా నడిచే విధంగా ఇచ్చింది. కానీ అది అర్థం చేసుకోలేని కొంతమంది వ్యక్తుల వలన ఈ నేటికి మనం ఇబ్బంది పడుతున్నాం. ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః అని చెబుతూ అక్కడితో వదల, ఎత్రేతాస్తున పూజ్యంతే సర్వ సర్వాస్తత్ర ఫలాక్రియ అని ఎంత చక్కగా చెప్పారంటే, ఎత్రైతాస్తున పూజ్యంతే సర్వాస్తత్ర ఫలాక్రియ అని చక్కగా చెప్పారు. ఏమని చెప్పారు? ఎంత చక్కగా చెప్పారు చూడండి. ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత అని చెప్పారు. ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో అక్కడ దేవతలు చరిస్తారు, అంటే నడుస్తూ ఉంటారు అని చెప్పారు. అక్కడతో చెప్పేసి మన సాంప్రదాయం ఊరుకోలేదు. ఇంకొక మాట కూడా చెప్పింది, ఎత్రైతాస్తున పూజ్యంతే సర్వాస్తత్ర ఫలాక్రియా అని ఎంత చక్కగా చెప్పిందో. అంటే పూజించడం మానేస్తారేమో అని, అంటే పూజించకుండా ఉంటారేమో అని ఆ మాట కూడా చెప్పేసింది మన సాంప్రదాయం. ఎక్కడ స్త్రీలను పూజించరు అక్కడ జరిగే సత్కర్మలకు విలువ ఉండదు అని చాలా స్పష్టంగా మన సంస్కృతి మనకు తెలియజేస్తోంది. స్త్రీలు ఎక్కడైతే పూజింపబడతారో అక్కడ దేవతలు నడుస్తారు. ఎక్కడ స్త్రీలు పూజింపబడరు అక్కడ సత్కర్మలకు విలువ అనేది ఉండదు. నేనేదో గొప్ప కార్యక్రమాలు చేస్తున్నాను, స్త్రీ లేని కార్యక్రమం అది పండదు అని చాలా స్పష్టంగా మన సంప్రదాయం చెప్పింది. ఇంకో మాట కూడా చెప్పింది, శోచంతి జామయో యత్ర వినస్వచ్చాసు తత్కులం న శోచంతి తు యత్రైతా వర్ధతే తద్ది సర్వదా. నా శోచంతి తు ఎత్రైతా వర్ధతే తద్ది సర్వదా అని ఎంత స్పష్టంగా చెప్పిందో మన సంప్రదాయం. ఆడబడుచులు ఏ ఇంట సోదరుల చేత ఆదరించబడతారు, ఆడబడుచులు అనేవాళ్ళు ఏ ఇంట సోదరుల చేత ఆదరించబడతారో ఆ ఇంట వంశం వర్ధిల్లుతుంది. నా వంశం వర్ధిల్లట్లేదు అంటే నువ్వు ఆడపడుచులను చూడట్లేదు, ఒక స్త్రీమూర్తిని నువ్వు పట్టించుకోవట్లేదు. నీ వంశం వర్ధిల్లుతోంది అంటే అర్థం ఏంటి? నువ్వు స్త్రీమూర్తుల్ని, ఆ ఇంట ఆడపడుచులను నువ్వు గౌరవిస్తున్నావు అంటే ఆ ఇంట ఆడపడుచుల్ని గౌరవిస్తూ ఉంటే వంశం వర్ధిల్లుతుంది లేదా నశిస్తుంది అని ఖచ్చితంగా మన సాంప్రదాయం మనకు తెలియజేస్తుందండి. త్రిమూర్తులకు మూలమైన ఆది పరాశక్తి ఒక స్త్రీమూర్తి. ప్రకృతిని స్త్రీ రూపంగా చెప్పాయి వేదాలు.
ప్రకృతిని స్త్రీ రూపంగానే చెప్పే వేదాలు కూడా మాతృదేవో భవ అని తల్లిని ప్రత్యక్ష దైవంగా పూజించమన్నారు మన ఋషులు. ఋగ్వేదంలో కూడా దేవీ సూక్తము స్త్రీని విశ్వశక్తిగా చెప్పింది. మన ఉపనిషత్తులు, శాస్త్రాలు స్త్రీని సాధికారత కలిగినటువంటి స్వరూపంగా పేర్కొన్నాయి. ఋగ్వేదం స్త్రీ ఔన్నత్యాన్ని ప్రశంసించింది. కానీ కొంతమంది ఏమీ తెలియని వాళ్ళు ఏదేదో మాట్లాడుతూ ఉంటారు. అది సరి అయింది కాదు. ఋగ్వేదం చాలా స్పష్టంగా చెప్పింది, స్త్రీ ఔన్నత్యాన్ని ప్రశంసించింది. అందుకే భారతీయ సనాతన సంప్రదాయాలను, దానికి సమ్మిళితమైన చరిత్రను, అందున భారతదేశమునకు సేవలందించిన గొప్ప గొప్ప స్త్రీల విషయాలు భావి భారత పౌరులుగా తీర్చిదిద్దబడుతున్న మన పిల్లల తరానికి ఖచ్చితంగా తెలియచేయాలి. తెలియచేయకపోతే సంస్కారాలు లేనటువంటి వ్యక్తులుగా తయారైపోతారు. ఒక్క చదువులు ఒక్కటే కాదు, ఆ చదువులు ఉన్నాయి, మరి ఈ రోజున ఇలా ఎందుకు తగలబడింది? కానీ ఇలాంటి వ్యక్తుల గురించి తెలుసుకోకపోవటం వల్లే చదువు ఉన్నటువంటి మూర్ఖులుగా తయారవుతున్నారు. అంటే భావి భారత పౌరులుగా తీర్చిదిద్దబడుతున్న మన పిల్లల తరానికి ఇలాంటి విషయాలు తెలియచేద్దాం, స్త్రీమూర్తులను గౌరవిద్దాం. స్త్రీ ఎక్కడైతే ఉందో అక్కడ సత్కర్మలకు విలువ ఉంటుంది. స్త్రీలు లేని చోట ఎన్ని సత్కర్మలు చేసినా ఆ సత్కర్మలకు విలువ ఉండదు అని మన సంప్రదాయం నొక్కి మరీ చెప్తోంది. దాన్ని పక్కన పెట్టి చేసుకుంటే ఆ సత్కర్మలకు విలువ ఉండదు. అందుకనే స్త్రీలను గౌరవిద్దాం, మనం కాపాడుకుందాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.